ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలం కంబంపాడు గ్రామంలో ట్విన్ స్టేట్స్ బైబిల్ స్కూల్ ఆధ్వర్యంలో 2023-2025 సంవత్సరానికి సంబంధించి గ్రాడ్యుయేషన్ పూర్తయిన బైబిల్ స్కూల్ విద్యార్థులు ఈ 2 సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి చేసుకున్న సందర్భంగా బైబిల్ స్కూల్ యాజమాన్యం చందు ఆర్కే న్యూస్ ప్రతినిధి సూర్యప్రకాష్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ట్విన్ స్టేట్స్ బైబిల్ స్కూల్ ప్రారంభించి 2 సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ మొదటి బ్యాచ్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాంలో మొత్తం 45 మంది విద్యార్థులు పాల్గొన్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉడుముల వందన్ కుమార్, మల్లాది మల్లేష్, బడిపూడి విజయ్, కొప్పుల బాలస్వామి, కొంగల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మల్లేష్ గారు ఇక్కడ క్లాసులు ప్రారంభించి 2 ఇయర్స్ అయిపోయింది. ఈ సందర్భంగా పిల్లలకు కానీ స్టూడెంట్స్గా అయ్యగారులకి మీరు ఇచ్చే సందేశం ఏంటంటారు?
ఈ 2 సంవత్సరాల క్లాసుల్లో దేవుని ప్రేమ గురించి, సత్యాన్ని గురించి బోధించడం జరిగింది. క్రమమైనటువంటి మార్గంలో నడవటం ఎలాగనేది ఈ క్లాసుల ద్వారా చెప్పడం జరిగింది. యేసు ప్రభు ఎలాంటి ప్రేమనైతే చూపించాడో ఆ ప్రేమని మనం అందరం వ్యక్తపరచాలనేటువంటి ఉద్దేశాన్ని ఈ క్లాసుల ద్వారా చెప్పడం జరిగింది. సత్యం అంటే ఏది, బైబిల్ యాక్చువల్గా ఏం బోధిస్తుంది అనే విషయాన్ని గురించి ఈ 2 సంవత్సరాల క్లాసుల్లో స్టూడెంట్స్ దాదాపు 45 మంది ఉన్నారు. వాళ్ళకి చెప్పడం, బోధించడం జరిగింది.
అయిపోయినాయి కదా, మరి ఈరోజు క్లోజ్ అయిపోయింది. వారికి ఉన్న అనుభవాలు మీరు చెప్పారు, వారికి అనుభవంగా చెప్పారు. వారు రేపు నుంచి మందిరాలకు వెళ్ళటం, వారి వారి కార్యక్రమాలు వారి వారి చూసుకుంటారు కదా. అంతవరకు ఓకే అండి, thank you. వందనాలు సార్. మీ పేరు సార్?
వందనాలు. నా పేరు వందన్ కుమార్. ఈ ట్విన్ స్టేట్స్ బైబుల్ స్కూల్ ప్రారంభించి నేటికి 2 సంవత్సరాలు అవుతూ ఉంది. ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేషన్ ఈరోజు ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. మొత్తము 45 మంది స్టూడెంట్స్, అబ్బాయిలు అమ్మాయిలు, అలాగే ఇందులో ఆల్రెడీ సేవకులుగా పనిచేస్తున్న వారు కూడా తర్ఫీదు పొందడం జరిగింది. ఈ స్కూల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే, పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఉన్న సత్యాన్ని అనేకులకు ఉన్నది ఉన్నట్టుగా వారికి నేర్పించాలని, వారందరినీ కూడా సత్యమందు ప్రతిష్ఠింపజేసి వాక్యానుసారంగా వారు బోధించే బోధల్ని, వారు కలిగి ఉన్న విశ్వాసాన్ని వాక్యానుసారంగా నడిపించాలన్న ఉద్దేశంతో ఇవి ప్రారంభించడం జరిగింది. దేవుని చిత్తమైతే త్వరలోనే రెండవ బ్యాచ్ని కూడా మేము ప్రారంభించనై ఉన్నాం. మరి ఈరోజు ఎంతో విజయవంతంగా వారి యొక్క బైబుల్ ట్రైనింగ్ని పూర్తి చేసుకొని బయటికి వెళ్తున్న విద్యార్థులందరూ కూడా తమ తమ గ్రామాలకు వెళ్ళి వారు తెలుసుకున్న సత్యాన్ని అనేకులకు ప్రకటించే క్రమంలో ఉత్సాహంగా వారందరూ కూడా వారి గ్రామాలకు తిరిగి వెళ్ళారు. వారందరిని బట్టి మేము కూడా సంతోషిస్తూ ఉన్నాము. Thank you.
Certificates ఇచ్చి.
ఈ యొక్క గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాం ద్వారా 2 ఇయర్స్ ట్రైనింగ్ పొందిన విద్యార్థులందరికీ మేము సర్టిఫికేట్స్ ఇచ్చి, మెమంటోస్ ఇచ్చి వారిని మరి అప్రిషియేట్ చేయడం జరిగింది. అలాగే నాతో పాటు ఇంకా ఇద్దరు బైబుల్ టీచర్స్ కూడా, మల్లేష్ గారు, విజయ్ గారు కూడా చాలా చక్కగా ఈ 2 సంవత్సరాల బైబుల్ ట్రైనింగ్లో టీచర్స్ విద్యార్థులందరికీ కూడా బైబుల్ని బోధించడం జరిగింది.